प्राइम टाइम न्यूज के स्वागत है మంగళవారం సాయంత్రం కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బొల్లారం బోయినపల్లి ప్రాంతాల పరిధిలో పలుచోట్ల నిర్వహించిన సదర్ సమ్మేళన ఉత్సవాల్లో పాల్గొన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ యాదవ సమాజం ఐకమత్యానికి వారి సాంస్కృతిక గొప్పతనానికి ప్రతీకైన సదర పండుగను పురస్కరించుకుని పశువులకు పూజ చేయడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు రాష్ట్ర అభివృద్ధిలో యాదవ్ సోదరుల కృషి ఎంతో ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సదర్ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించి యాదవ్ సమాజానికి తగిన గౌరవం ఇచ్చిందని తెలిపారు ఈ ఉత్సవాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి జయప్రకాష్ ప్రభాకర్ యాదవ్ పెద్దాల నరసింహ మారుతి గౌడ్ సదానంద్ అరుణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు ఇంత ఘనంగా ఈ వేడుకలు నిర్వహిస్తున్న యాదవ్ సంఘం ప్రతి ఒక్క పెద్దలకి వేదిక పైన ఉన్న మాజీ బోర్డు మెంబర్ లోక్నాథ్ అన్న అన్నగారికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారికి గణేష్ యాదవ్ అన్న గారికి నాగేష్ యాదవ్ అన్న గారికి ఇక్కడ ఉన్న శంకర్ అన్న గారికి మిగతా పెద్దలకి శ్రీశైలం యాదవ్ అన్న గారికి చింటూ యాదవ్ అన్నగారికి ఇక్కడ విచ్చేసిన శ్రీకృష్ణును కుటుంబ సభ్యులైన నా యాదవ్ కుటుంబ సభ్యులందరికీ అన్నలకి తమ్ముళ్ళకి అక్కలకి చెల్లెలకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం మరియు అందరికి దీవాలి ప్రత్యేకంగా సదర్ పండుగ శుభాకాంక్షలు సదర్ పండుగ అంటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఫస్ట్ వస్తుంది రిసాల బజార్ ఆ విసాలా బజార్ లో యాదవ్ సంఘం ఘనంగా ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తారు ఇందులో అందరు బిజీ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఈ చుట్టుముట్టు ప్రాంతం వాళ్ళందరూ ఈ యాదవ్ సంఘం దానికి పోతులను తీసుకొచ్చి వారు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు ముఖ్యంగా యాదవ్ల పాత్ర ఈ రోజు ఒక్కరోజే కాదు ఆనాటి నుంచి వ్యవసాయంలో కావచ్చు పాల ఉత్పత్తిలో కావచ్చు ఈ రోజు బలమైన సమాజం నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఎవరైనా ఉందంటే అది యాదవులు మనం రెండు రోజుల క్రితం చూశాము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మన లోవర్ ట్యాంక్ మెంట్ దగ్గర ఈ యాదవ్ ఉత్సవాలు జరపడం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేవారికి యాదవ్ల పండుగ గవర్నమెంట్ పరంగా చేయలేదు కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అధికారికంగా దీనికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి యాదవ్లని గౌరవిస్తూ యాదవ్ల పాత్ర తెలంగాణ రాష్ట్రం రావడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మంచి పరిపాలనను సహకరిస్తున్న యాదవ్లకు కృతజ్ఞత తెలుపుతూ యాదవ్ల భాగస్వామ్యం గురించి తెలుపుతూ ఎంతో మనం గొప్పతనాలు చెప్పారు అదే విధంగా మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా మన యాదవ్ సోదరులకు నాతో తోచినంత ప్రధానత ఇస్తున్నాను అందులో ముఖ్యంగా మనందరికీ తెలుసు కంటోన్మెంట్ కావచ్చు సికింద్రాబాద్ లో గణేష్ టెంపుల్ పెద్దది ఏదైతే సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ ఆ టెంపుల్ లో కూడా అరవింద్ యాదవ్ గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చాము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా రాజకీయంగా కావచ్చు వివిధ రంగాలలో కూడా యాదవులకు ఈ నియోజకవర్గం నుంచి ప్రత్యేక స్థానం కల్పిస్తున్నాను కల్పిస్తానని మాట ఇస్తూ మీ అందరి సహాయ సహకారం ఈనాడే కాదు నేను ఎమ్మెల్యే లేనప్పుడు కూడా నన్ను మీరందరూ పిలిచి ఆశీర్వదించి ఈ సదర్ సమ్మేళనం పిలిచి ఆశీర్వదించారు అదే మాదిరిగా ఎల్లప్పుడూ మీ అందరు ఆశీర్వాదం ఉండాలి ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయడానికి మీరు ప్రతి ఒక్కరు కృషి చేయాలని సహకరించాలని అందరికి మరొకసారి సదర్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ దీవాలి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఆ అమ్మవారు ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలి అందరికీ సకల సంతోషాలు కలగాలని మనసారం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా యాదవ్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు థ్యాంక్ యూ ముప్పై ఐదు లక్షల రూపాయలు కూడా యాదవ్ భవన్ ఫస్ట్ ఫ్లోర్ కట్టడానికి కేటాయించడం జరిగింది ఇప్పుడు మన హైదరాబాద్ డిస్టిక్ లో జూబ్లియన్స్ బై ఎలక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అది కట్టలేకపోతున్నాం ఖచ్చితంగా నవంబర్ పదిహేను తర్వాత నుంచి దాని ప్రక్రియ పూర్తయి నవంబర్ ఎండింగ్ లో భూమి పూజ చేస్తానని కూడా ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాం ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి గారు యాదవ్ల పాత్ర గురించి వివరించారో నేను ఈ రోజు ఎమ్మెల్యే అయిన కూడా ప్రధాన పాత్ర యాదవ్ సోదరులదే నేను యాదవ్లకు ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సభాభాగంగా తెలుపుతూ బ్రహ్మాండమైన వేడుకలో భాగస్వామ్యం చేసినందుకు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఈ కమిటీ సభ్యులకి ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమానికి మంచి ఏర్పాట్లు చేసి ఎలాంటి అవంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకున్న పోలీస్ఐ అయిన తిరుపతి రాజు గారు గారికి అదే మాదిరిగా ఎస్ఐ అవినాష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి